ఈ వీడియోలో మనము సకటా వారి red hot 2090 అనే మిరప రకం గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. ఈ రకం ఎలాంటి భూములకు అనుకూలంగా ఉంటుంది, ఒక ఎకరానికి ఎన్ని క్వింటాళ్ళ దిగుబడిని ఇస్తుంది, కాయ సైజు మరియు రంగు నాణ్యత ఎలా ఉంటుంది, ఈ రకం ఎలాంటి రోగాలను తెగుళ్లను తట్టుకుంటుంది అనే పూర్తి సమాచారం కూడా ఈ వీడియోలో ఇప్పుడు మనము చూడబోతూ ఉన్నాము. రైతులకు ముఖ్య గమనిక, విత్తన ఎంపిక అనేది మన ప్రాంతానికి అనుకూలంగా ఉండి రోగాలను తెగుళ్లను తట్టుకొని అధిక దిగుబడి ఇచ్చే విత్తన రకాలను రైతులు ఎంచుకోవాల్సి ఉంటుంది. sakata వారి 2090 ఇది హైబ్రిడ్ మిరప రకము. ఇది నల్లరేగడి భూములకు ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. ఈ మిరప రకము మిగతా మిరప రకాలతో చూసుకున్నట్లయితే ఇందులో తామర పురుగు మరియు వైరస్ సమస్యలు తక్కువగా ఉంటాయి. ఈ మిరప రకము 3 నుండి 4 అడుగుల వరకు ఎత్తు అనేది పెరుగుతుంది. కాయ పొడవు 9 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. ఈ రకంలో కారము మధ్యస్థంగా ఉంటుంది. ఈ రకంలో తాలు శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ మిరప రకం అనేది తేజ సెగ్మెంట్కు చెందిన మిరప రకము. ఇది ఒక ఎకరానికి 25 నుండి 35 క్వింటాళ్ళ దిగుబడిని ఇస్తుంది. ఒక్కొక్క మొక్కకు 200 నుండి 300 వరకు కాయలు కాస్తాయి. చాలా వరకు వైరస్ని తట్టుకుంటుంది. ఇందులో పూతరాల గుణం చాలా తక్కువగా ఉంటుంది. కొంతవరకు బెట్ట పరిస్థితులను కూడా కంట్రోల్ చేసుకొని ఉంటుంది. ఈ రకంలో కూలీల సమస్య అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఒక ఎకరానికి 10 నుండి 15 ప్యాకెట్లు అనేటివి అవసరం అవుతాయి. మీలో ఎవరైనా ఈ రకాన్ని ఇంతకుముందే సాగు చేసి ఉన్నట్లయితే ఈ రకం ఎలా ఉందో కామెంట్స్ రూపంలో కామెంట్స్ అనేటివి పెట్టండి. తోటి రైతులకు ఉపయోగపడుతుంది.
ముందు ముందు ఈ ఛానల్లో అన్ని పంటలలో వచ్చే సమస్యలపైన మరియు పురుగు మందులపైన, తెగుళ్ళ మందులపైన రివ్యూ చేయడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. hmr Telugu agriculture ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.